హలో అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి రంజాన్ రోజు, అంటే ఈ రోజు వీడియో అనమాట, రంజాన్ రోజుది. అయితే ఇంకా మార్నింగ్ లేచా, ఇంకా ఎర్లీగానే తినేసాం. ఈరోజు దోశలు చేసుకొని తిన్నాం అనమాట. తినేసాక ఇక్కడ టీ పెట్టుకొని తాగేసాం. ఇక్కడ కూర్చున్నాం ఖాళీగానే. అయితే మా పాప అల్లరి చేస్తుంది, అందుకని చెప్పేసి హాయిలు బాయిలు చెప్పిస్తున్నా. ఆ తర్వాత ఇక పనంతా కంప్లీట్ చేసుకున్నా, తొందరగానే పడుకున్నా. అలా నిద్ర వచ్చేసింది. లేచి చూసేసరికి 5:30 అయింది అనమాట. నిజంగా మా పాప, నేను, మా హ్యాపీగాడు అలా ముగ్గురం పడుకుంటూ పోయినాం. ఇంకా లేవగానే మా పాపకు కొంచెం దగ్గు వస్తుందండి. నైట్ నుంచి కూడా ఫుల్ దగ్గుతుంది. అంటే రాకపోతే గంట సేపు రావడం లేదు, వస్తే వరకు నాన్ స్టాప్ ఒక 5 minutes 10 minutes అలా దగ్గుతూనే ఉంది. భయం వేస్తుంది, అంటే దగ్గు వస్తుంది కదా, ఏమైనా లంగ్స్లోకి అట్లా ఏమైనా అవుతుందేమో, పక్కలేమో వచ్చిద్దేమోనని మాకు ఫుల్ భయం ఈ జలుబులు అంటే. అందుకని చెప్పేసి ఇంకా లేవగానే కొండలన్నయ్య దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం. ఫస్ట్ మేము ప్రిఫరెన్స్ కొండలన్నయ్యకి వేస్తాం అనమాట. ఇంకా అన్నయ్య దగ్గర తీసుకెళ్తే అన్నయ్య ఏదైంది చెప్తూనే ఉంటాడు అనమాట. అందుకోసం చెప్పేసి ఫస్ట్ అన్నయ్య దగ్గర తీసుకెళ్తాం. లేదురా కొంచెం పర్లేదు, బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళంటే అప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్తాం. అన్నయ్య మామూలునే ఉంది, జలుబు లోపల తక్కువగానే ఉంది అని చెప్పేసి ఒక ఇంజక్షన్ అను సిరప్ అయితే ఇచ్చాడు. ఇంజక్షన్ చేసినందుకు చూడండి పాపం ఎలా ఏడుస్తుందో పాపం. నాకు మళ్ళీ బాధ అనిపిస్తుంది. అంటే ఏడుస్తుంది కదా, ఎవరికైనా అంతే అనిపిస్తుంది అనుకోండి. కాకపోతే ఇంక అంతే నొప్పి భరిస్తేనే కదా తగ్గేది దగ్గు. ఇంకా బయటకైతే తీసుకొని వచ్చా అనమాట. మా వారు లోపలలోనే ఉన్నారు డబ్బులు ఇవ్వడానికి. ఇంకా ఆడుంటే ఏడుస్తుంది పాపం, ముట్టుకొని ఇవ్వట్లేదు, అంతా ఆగమాగం చేస్తుందని చెప్పేసి తీసుకొని వచ్చేసా. ఇంకా బయట చూడండి ఎలా చూపిస్తుందో, చూదే చిండు అంటుంది ముద్దు ముద్దుగా, చూది చూది అని. మా చింతలు అయితే ఇంకా తీసుకొని అయితే వస్తున్నాం. రిటర్న్ అయిపోయాం. మా హ్యాపీగాడు లేడని అనుకుంటున్నారేమో. మా హ్యాపీగాడు అపార్ట్మెంట్ అంటే జ్యోతి అపార్ట్మెంట్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాడు అనమాట. రోజు గ్రౌండ్లో ఆడుకుంటా ఉంటారు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ. అసలు హాలిడేస్ వచ్చిన దగ్గర నుంచి బ్రష్ చేయకముందే వచ్చి పిలుస్తున్నారు, అరే హ్యాపీ రారా ఆడుకుందాం అని పిలుస్తున్నారు. వీడు తొందర తొందరగా వాళ్ళ కోసం అయినా సరే తొందరగా లేచి బ్రష్ చేసి నన్ను టిఫిన్ పెట్టాను ఆరాట. నాకైతే స్కూల్ ఉన్నప్పుడు కూడా నన్ను అయితే అంత ఆరాట పెట్టడు. ఇంకా వాళ్ళు పిలుస్తున్నారు, నేను ఆటకు పోవాలి, నేను ఆడుకోవాలని చెప్పేసి టిఫిన్ కోసం అని చెప్పి అర్పించుకొని టిఫిన్ తిని ఇంకా అప్పుడు బయటకు వెళ్ళి ఎప్పటికో వచ్చి మళ్ళీ స్నానం చేసి తిని పడుకొని మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైంలో అలా వెళ్తాడు అనమాట. ఇంకైతే కొండలన్నీ దగ్గర నుంచి అయితే వస్తున్నాను. నేను అసలు 2 days అవుతుంది వీడియోస్ చేయక. అంటే తీస్తున్నా వీడియోస్ కానీ కొంచెమే తీస్తున్నా. ఇంకా పిల్లలు ఇంట్లోనే కదా, అంటే మా హ్యాపీగాడు ఇక కలవట్లేదు అంటే వీడియోస్కి వాయిస్ ఇవ్వడానికి. అందుకని ఇంకా ఈ రోజు నుంచి అయితే కంటిన్యూగా చేస్తూనే ఉంటా.
రేపు ఎల్లుండితోని హాలిడేస్ అయిపోతాయి కదా. ఇంకా వాడినైతే పడుకోబెట్టేసి ఇంకా నేను వాయిస్ ఇచ్చుకుంటున్నా.
అసలు
జోక్ ఏంటంటే అసలు మేము ఇటు వచ్చి ఆ కొండలన్న దగ్గర చూయించుకొని అటు నుంచి అటు మా వదిన దగ్గరికి వెళ్ళాం, కానీ మా వదిన లేదు. మాటి నుండి అమ్మ స్నానం చేస్తుందని చెప్పాడు అనమాట. ఇంకా వెంటనే రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చేసాం. అప్పటికే మా ఆటోలో, లోకల్ ఆటోలో కూర్చొని ఏడుస్తున్నాడు. ఏం దాపి ఎప్పుడు వచ్చినా అంటే ఇప్పుడే వచ్చినా, మీరు నన్ను ఎందుకు వదిలిపెట్టిపోయారు, రావచ్చుగా గ్రౌండ్ దగ్గరకంటే నేను రోజు తీసుకొస్తాడు, రోజు ఇదే పని అవుతుంది అనమాట. వాడు వెళ్ళడం, మేము బయటికి వెళ్ళే టయానికి వెళ్ళి తీసుకొని రావడం. ఇంకా అందుకని ఈరోజు వీడికి ఇంతే కావాలని చెప్పేసి వదిలిపెట్టిపోయినాం. అంటే కావాలని కాదులే కానీ ఇక్కడ హాస్పిటల్కే వాడు కూడా ఎందుకులే ఆడుకుంటాడుగా కాసేపు అయినా సరే అని చెప్పేసి వదిలేసామన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి సాంబార్ చేశానండి. మొన్న సగం ఉంది సొరకాయ, టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, ములక్కాయ లేదులే కానీ ఇంకా వేసి అయితే మార్నింగ్ అయితే సాంబార్ చేసిన. పచ్చడి కూడా తాలింపు పెట్టిన, మొన్న తీయలేదు వీడియో. అర కేజీ పచ్చడి కొనుక్కొచ్చుకున్నా, పండ్ల పచ్చడి. అది తాలింపు పెట్టంది కొనుక్కొచ్చుకున్నా. తాలింపు పెడితే 150 అంట, లేకపోతే 100 అంట. వద్దులే నేను పెట్టుకుంటాలే తాలింపు అని 100 తీసుకొని వచ్చిన. ఈ రెండు ఒక 50-50 కట్టించా అనమాట. మామిడికాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. పచ్చడి లేకపోతే కలవట్లేదండి, ఎందుకంటే ఉదయం సాయంత్రం కూరలతోనంటే అస్సలు గడవదు. మన మిడిల్ క్లాస్కి ఏదో ఒక చట్నీ, పచ్చడి, పెరుగు అలా ఉంటుంటే సరిపోతుంది. ఇంకా మాకు పెరుగు కొంచెం అవైలబుల్, మా పాప కోసమైనా ఖచ్చితంగా తోడు పెడతాను నేను. ఇంకా పచ్చడ ఇవి ఇవి ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నిన్న వండిన మటన్ గోంగూర అనమాట. ఇప్పుడైతే రాగానే రైస్ పెట్టేసా, ఎందుకంటే ఆకలి అవుతుందని అంటున్నారు. అంటే ఎప్పుడో తిని ఇంకా పడుకున్నాం కదా, ఇంకా మధ్యలో ఏది తినడం కానీ టీ కూడా తాగలేదు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి టీ తాగిన. ఇంకా వచ్చేసరికి మమ్మల్ని ఇంటి దగ్గర దించాడు. ఇంకా వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చాడు అనమాట. నాకు ఇష్టం అని చెప్పేసి కోడికాళ్ళు తీసుకొని వచ్చాడు. అంటే రెండే లేండి, వాటిని సగానికి కట్ చేశాను నేను. ఇంకా అలానే కర్రీ చేస్తున్నా. మా పాప కూడా చూడండి వచ్చి ఇంకా అంతే అదే మైకంలో ఉంది, అలిగిందనమాట నాకు సూదేయించారని చెప్పి. ఇంకా ఆడికిడికి అలా మా పాపను చూసుకుంటూ కర్రీ అయితే స్టార్ట్ చేసినాను.
ఇంకా
ఉప్పు పసుపు వేసి ఇంకా ఉడకబెడుతున్నా కర్రీని అయితే. చికెన్ అంటే సాంబార్ ఉంది కాబట్టి ఫ్రై చేద్దానని ఫిక్స్ అయిపోయా. ఇంకా సాంబార్లోకి బాగుంటాయి కాబట్టి. కాలు నొప్పులు వేస్తాను, ఎందుకంటే ఉన్న రెండు గిన్నెలు కూడా కడిగేసుకున్న, సింక్లో కొన్ని ఉన్నాయి అన్నమాట అంట్లు. అంటే మా ఆఫ్టర్నూన్ అన్ని కడిగేసా కానీ తిన్నవి మాత్రమే ఉన్నాయి. ఇంక ఇప్పుడు తినేసినవి కూడా అప్పటికప్పుడు కడిగేసుకుంటే పర్లేదు మంచిది. ఇంకా నాకు కూడా రేపటికి ఏం పని ఉండదు. పేలు కరుస్తున్నాయి అనమాట. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. తింటున్నా, అంతా తిన్నా, ఇంకా సాంబార్తోనే తింటున్నా. లాస్ట్ నేను తినేటప్పుడు వీడియో తీద్దాను అనుకున్నా కానీ ఆ వేడి మీద వీడియో తీయాలంటే తీయలేకపోయింది, ఎందుకంటే కర్రీ కాలిపోతుంది, అటు అన్నం కాలుతుంది అనమాట. అలా వేడివేడిగా తినడం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా తింటున్నా సాంబార్తో, బాగుంటుంది అసలు కాంబినేషను. నాకు ఫస్ట్ నుంచి కూడా, అంటే మేము పెళ్లి కాకముందు కూడా మా బ్యాచ్ అంతా ఉండేది, గుడిబండ బ్యాచ్. మేము ఎక్కడ ఏ ఫంక్షన్స్ పోయినా ఇంకా చికెను సాంబార్ అని ఇంకా అవి అలా వేయించుకొని తింటూ ఉండేవాళ్ళం అనమాట.
ఇంకా అలా అలా అలవాటు.
ఈరోజు రంజాన్ అనే కదా, మాకైతే ముస్లిం ఫ్రెండ్స్ అయితే ఎవ్వరు లేరు. నాకైతే అసలు సేమియాలు ఎవ్వరు పంపించలేదు. అదే అనుకున్నా నేనైనా చేసుకుందామని అనుకున్నా, కానీ ఇంక ఇప్పుడు ఈ టైంలో ఏం చేసుకుంటా, అదే ఉదయాన్నే చేసినట్టయితే ఇంట్లో ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా తాగేసుకుంటుంది. కానీ మళ్ళీ ఇప్పుడు చేసినా సరే ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, ఇంకెందుకు లేని. ఫస్ట్ సేమియానే తెప్పిద్దాం అనుకున్నా, కానీ వద్దులే ఇంకా దాని బదులు చికెన్ తెచ్చుకొని తిందాం, సాంబార్ ఉంది కదా అని చెప్పేసి. నాకు మటన్ నేను అస్సలు తినబుద్దే కాలేదు అసలు, ఎందుకో నేను తినలేదని చెప్పేసి నా కోసం ప్రత్యేకంగా తీసుకొని వచ్చాడు మా ఆయన పాపం. మరి ఎందుకు తీసుకురమ్మాను, నిన్ననే చికెన్ తెద్దునుగా బిర్యానీ చేసుకుందాం అని అంటున్నాడు. వద్దులే నాకు ఇప్పుడే తీసుకురాపో అంటే ఇప్పుడు పోయి తీసుకొచ్చిండు అనమాట. ఇంకా మా పాపకైతే పప్పుతో అన్నం పెట్టా, ఉత్తపప్పు తీసా మా పాపకి. ఆ ఉత్తపప్పుతోనే తిన్నది, ఎందుకంటే ఇంజక్షన్ వేసాడు కదా పడుకుంటుందేమోనని రాగానే కొంచెం అన్నం ఉంటే ఆమెకు కల్పిస్తే వాళ్ళ డాడీ తినిపించిండు నెయ్యి వేసి కొంచెం. కానీ నో యూజ్ అనమాట, ఆ నిద్ర మొత్తం పోయి ఇంకా ఆటలు ఆడుతుంది. నాకు ముద్దులు పెట్టడం, జుట్టు లాగడం ఇంకా అలా అన్నీ చేస్తూ ఉంటుంది. తినేటప్పుడే అన్నయ్య ఫోన్ చేశాడు, సత్యరాజ్ అన్న బయటికి రారా అని ఫోన్ చేస్తే వెళ్ళిండు. వెళ్ళి వస్తూ వస్తూ నాకు డైరీ మిల్క్ నేను మొన్న ఎప్పుడు అడిగా, మొన్న పండుగకి అంటే మా ప్రభుదాస్ అన్న వాళ్ళ అమ్మాయి అడిగిందనమాట, మావయ్య నాకు డైరీ మిల్క్ కావాలని అడిగింది. ఆ రోజు ఇంట్లో ఉన్నాయమని ఇప్పిస్తలే అని చెప్పేసి ఇప్పివ్వలేదు, నువ్వు ఎప్పుడు ఇంతే చెప్తావు మాటలు అని చెప్పేసి అన్నదనమాట. అయితే పండుగ కోసం అని ఫోన్ చేస్తే పండుగ లేదంట. సర్లే రాజా ఆ రోజు నువ్వు కూడా అడిగావు కదా అందుకోసం చెప్పి నీకు తీసుకొచ్చా, పండుగకి రేపిస్తాలే తను లేదంట అని చెప్పి. ఇంకా థమ్స్అప్ ఇంకా తినేవి వాటి పేరు ఏందో ఉంది సమ్ చూడలేదు, ఇవి డైరీ మిల్క్ అయితే తీసుకుని వచ్చాడు. ప్రత్యేకంగా నాకు తెచ్చాడు అనమాట. నాకు ఎప్పుడు చిన్న చిన్నవి తీసుకోతాడు, ఎందుకంటే తిని ఎమ్మటే జలుబు తెచ్చుకుంటాను.
అప్పుడెప్పుడో
5 సంవత్సరాల క్రితం ఇంతకంటే పెద్దదనమాట, చాలా పొడవు ఉంది, అది ఇచ్చాడు. అది నేను 3-4 డేస్ వరకు తిన్నా, నేను హ్యాపీ. అప్పుడే మా పాప లేదు, అలా 3 రోజులు 4 రోజులు తిన్నాం అనమాట. దాని తర్వాత ఇదే ఇంత పెద్ద తిప్పించడం నాకు తెలిసి. ఎప్పుడు మంచు ఇవే తీసుకుంటూ ఉంటా. డైరీ మిల్క్ అంత లైక్ చేయనులే, కానీ ఎప్పుడో ఒకసారి అడిగినా సరే 10 రూపీస్ది, 15 రూపీస్, 20 రూపీస్ది, ఎందుకంటే మీకు అమ్మటే జలుబులమ్మ, నేను హాస్పిటల్కి తిప్పలేమని మిమ్మల్ని అంటుంటాడు అనమాట. చూడండి థమ్స్అప్ బాటిల్ చూడగానే ఇద్దరు వెలి గ్లాసులు తెచ్చుకున్నారు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది అసలు. చూడు రాజు గ్లాసులు తెచ్చుకున్నారు అని చెప్పి నవ్వుతున్నాడు అనమాట. మా పాపకి ఇప్పుడే కదా హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చింది, మళ్ళీ ఎమ్మటే గ్లాస్ తెచ్చుకోగానే మళ్ళీ థమ్స్అప్ పోసాడు, కొంచెం మళ్ళీ మనం తింటుంటే చూస్తుంటది కదా అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా ఇది తీస్తుంటే రావట్లేదు, ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా కదా అందుకని ఇంకా తీస్తుంటే రావట్లేదు అనమాట. ఎందుకు ఫోను అక్కడ పెట్టేసి తీసుకోరాదు రాజీ అంటే వద్దులే ఇంకా అయిపోయిందిలే అని చెప్పేసి అంటున్నా. ఇంకా ఫైనల్ అయితే వచ్చేసింది. ఇది ఆల్మండ్ అంటే బాదం ఉంటుందంట లోపల, నిజంగానే ఉంది, కొరగ్గానే ఫస్ట్ అదే వచ్చింది. ఎందుకు బాదం తినే తెచ్చిన ప్లెయిన్ది తేవచ్చు కదా, బాదం పప్పు ఏముంది మనం కొనుక్కొని తినవచ్చు, చాక్లెట్లోనే తినాలా అంటే మా అమ్మ నువ్వు ఉండాల్సిన దానివే అని చెప్పి నవ్వుతున్నాడు.
అంతే కదా, బాదం పప్పు అంత పెద్దగా ఉంటుంది, దానికోసం చెప్పి చాక్లెట్ అంతా అంటే దాంతోనే ఉందన్నమాట. మొత్తం పెద్ద పెద్దగా చాక్లెట్ తక్కువ బాదంలు ఎక్కువ ఉన్నాయి. ఇంకేమో అసలుకే తేగ తేగ తెచ్చిండు, మళ్ళీ వంకలు పెడితే మళ్ళీ ఇంకోసారి తేడని చెప్పి ఏదో అట్లా మాట అనేసి వదిలేసిన అనమాట. మా పాప ఏమో చూస్తున్నది చూడండి, మా హ్యాపీగాడేమో నాకు కొంచెం ఉంచు మమ్మీ, వాడికి అసలే ఆత్రం అనమాట, చాక్లెట్స్ అంటే పిచ్చి నా లెక్కనే. ఇక అలా తినేసా. ఇక సాంబారు ఫ్రిడ్జ్లో అలానే పెడుతున్నా, అంటే మధ్యాహ్నం చేసా కదా, ఎండలకి సాంబార్ అనేది ఉండట్లేదు. మొన్న 2 సార్లు కూడా పడబోసా అంతే. అందుకని ఈ మొన్న సాంబార్ చేసినప్పుడు ఏం చేసినా కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెడితే మార్నింగ్ ఇంకా మంచిగా ఉంది, ఈవినింగ్ వరకు మంచిగా ఉందన్నమాట. అందుకని ఇప్పుడు కూడా కాగబెట్టా. ఇంకా పచ్చడి అయితే తాలింపు పెట్టా కదా ఉదయం, ఇంకా అది తీసి డబ్బాలోకి వేసుకున్నా. ఇది వచ్చేసి దోశలకి, ఇంక ఇది 3-4 డేస్ అయితే వస్తాయి నాకైతే. ఇక దోశలకు పోసుకోవాలి. కంట్రోల్ బియ్యం అయిపోయినాయి, మా అమ్మ దగ్గర పోయి తెచ్చుకోవాలి. మొన్న తెచ్చుకుందానంటే మర్చిపోయా, అంటే కొన్నే తెచ్చుకున్నా. ర్యాలీకి పోయిన రోజు పగడాల ప్రవీణ్ ఫాస్టర్ గారు ర్యాలీకి పోయిన రోజు తెద్దానంటే అసలు ఇంటి వరకు కూడా పోలేదు. అక్కడ చర్చి దగ్గర నుంచి అటు నుంచి అటే వచ్చా అనమాట. ఎందుకంటే మనం వెళ్ళింది ఇంకా ఆ అమ్మగారు వాళ్ళతో కాబట్టి ఇక అలానే ఉంటుంది హడావిడి. ఇంక ఇది వచ్చేసి నెయ్యి కూడా అయిపోయింది, ఎందుకంటే మొన్న సున్నుండలు చేసా బాగానే, అంటే ఇంత పెద్ద నిండా చేయలేదులే కానీ సగం వరకు అయితే వచ్చినాయి అన్నమాట. నేను చేసినవి ఒక 25 30 సమ్ అయ్యి ఉన్నాయి. ఇక చేస్తూ ఉంటే తింటూనే ఉన్నారు. 3 డేస్ నుంచి మా హ్యాపీగా పర్లేదు బాగా తింటున్నా అనమాట. ఇలా తింటుంటే చేయాలనిపించింది నాకు కూడా, అంతే కదా ఫ్రెండ్స్.
సో.
ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. నా ఇంకా చూడని వీడియోస్ ఏమైనా ఉంటే చూసేయండి. గిన్నెలు కూడా గడిగేసుకున్నా అని చెప్తున్నా ఇక్కడైతే. ఓకేనా friends, bye bye, take care.